నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీ నినాదం ఊపందుకున్న నేపథ్యంలో Telangana రాజ్యాధికార పార్టీ అంటూ పోయిన నెల పదిహేడో తారీఖున Telangana రాజ్యాధికార పార్టీ పెట్టిన సంగతి తెలిసిందే Teenmar Mallanna. దీనికి పెద్ద ఎత్తున ఆశావాహులు అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో పోటీ చేస్తామని Teenmar Mallanna చెప్పిన నేపథ్యంలో చాలామంది ఆశావాహులు వివిధ నియోజకవర్గాల నుండి, మండలాల నుండి మున్సిపల్లో కానీ లేకపోతే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ పోటీ చేయాలని ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే బీసీ నినాదం తెరపైకి వచ్చింది. ఈ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లను అసలు వాస్తవానికి చెప్పాలంటే బీజేపీలో కూడా బీజేపీ కార్యకర్తలు కూడా ఇక్కడ టీఆర్పీలో సభ్యత్వం తీసుకునే రోజులు కూడా వచ్చినాయి. ఎందుకు చెప్తున్న మాట అంటే పాపం వాళ్ళు కష్టపడ్డ కార్యకర్తలకు విలువిస్తలేరు. అందులో కాంగ్రెస్లో కష్టపడ్డు, బీఆర్ఎస్లో ఎవరైతే తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించారో ఆడే కాంగ్రెస్లో ఉన్నాడు. ఈ బీఆర్ఎస్, ఈ బీజేపీలో పార్టీ కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకు గుర్తింపు ఉండట్లేదు. అది అది జరుగుతున్న సంఘటన. టీఆర్పీకి, Telangana రాజ్యాధికార పార్టీకి పెద్ద ఎత్తున స్పందన రావడంతో నిజంగా స్థానిక ఎన్నికలు నేను ముందుగానే చెప్పిన, Telangana రాజ్యాధికార పార్టీ ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేసిండో, అనౌన్స్మెంట్ చేస్తానని చెప్పిండో, అంటే Teenmar Mallanna పార్టీ పెడతానని అనౌన్స్మెంట్ చేసిండో, పదిహేను రోజుల ముందు నుంచి ఇంటెలిజెన్స్ నిఘా పెట్టిండు రేవంత్ రెడ్డి. మల్లన్న ఏం చేస్తుండు, ఏం కథ, బీసీ నినాదం తెరపైకి వచ్చింది కదా, ఇప్పుడు మల్లన్న పార్టీ పెడితే కొంప మునుగుతుంది, మా కొంప కొల్లేరు అవుతుంది, మా అగ్రకులాల పార్టీలే నాశనం అయిపోతాయని మొత్తానికి పెద్ద ఎత్తున ఒక ప్లాన్ వేసి అసలు ఏం జరుగుతుంది ఏం కథ అని తెలుసుకునే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. మల్లన్న అనుకున్నట్టుగానే పార్టీ తీసుకొచ్చిండు, కొత్త పార్టీ తీసుకొచ్చిండు. ఇక ఆ పార్టీ ఈ పార్టీ అనే కొత్త పార్టీ తీసుకొచ్చింది. వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు స్థానిక ఎన్నికలకు అంత గాబరా గాబరాగా ఎందుకు గుర్తున్నా అనుకుంటారు రేవంత్ రెడ్డి? బీసీ నినాదం తెరపైకి వచ్చింది, గ్రామ గ్రామాల్లో బీసీలు చైతన్యమయ్యారు. ఇప్పుడు కొంప తీసి మల్లన్న ఇట్లా పార్టీ మన ఈ పార్టీ తరఫున నిలబడ్డారు అనుకో, మా కొంపలు కొల్లేరు అవుతాయి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఖతమైపోయినాయి, పోటీ చేయలేదు, కా ఏది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం పోతే ఓటు కూడా పడది, యూరియా కొరత వేధిస్తున్నది. ఈ నేపథ్యంలోనే చాలా కూడా భయాందోళనకు గురవుతున్న సంగతి తెలిసిందే. అయితే Teenmar Mallanna పార్టీ కొంచెం ప్రాసెస్లో ఉండట్లా ఈ ఇప్పుడు ఏదైతే గుర్తు చెప్పిండో ఆ గుర్తుపైన పోటీకి మాకు అవకాశం కల్పించాలని హైకోర్టులో ఫీల్ దాఖలు చేసిన సంగతి తెలుస్తూ ఉన్నది. ఒకసారి చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ పెద్ద ఎత్తున ఆశావాహులు ఎదురు చూస్తుండడం చాలా గమనార్హం. ఎందుకంటే చాలా ఇది శుభ సంతోషం, శుభ సూచకం అని చెప్పుకోవచ్చు. ఇది Telangana రాజ్యాధికార పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పడానికి ఇది ఒక్క కారణం చాలు. స్థానిక ఎన్నికల్లో ఎంతమంది ఆశావాహులు ఉన్నారు, ఏం కథ అన్నది క్లియర్గా అర్థమవుతుంది. బీసీ కార్డు ఉన్నది ఇప్పుడు, బీసీ బీసీలు బీసీలు చైతన్యమయ్యారు, రాజకీయాల్లో పోటీ చేయాలనుకుంటున్నారు, టీఆర్పీ పార్టీతో పోటీ చేయాలనుకుంటున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. చూద్దాం ఒకసారి ఏం జరుగుతుందో. పోటీకి అనుమతించండి, రాజకీయ పార్టీ గుర్తింపు గుర్తింపుపై హైకోర్టుకు గుర్తింపు, రాజకీయ పార్టీ గుర్తింపు గుర్తింపుపై హైకోర్టును ఆశ్రయించిన Teenmar Mallanna మల్లన్న అభ్యర్థనలపై అభ్యర్థనలపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఈసీని ఆదేశించిన హైకోర్టు. గుర్తు పోటీ అంశాన్ని పరిశీలించిన ఆదేశాలు. టీఆర్పీ ఎన్నికల గుర్తుపై బీసీ సమాజంలో ఉత్కంఠ. టీఆర్పీ ఎన్నికల గుర్తుపై అంటే ఎన్నికల గుర్తు ఒకటి ఉంటుంది కదా, ఎన్నికల సంఘం ఇచ్చే గుర్తు ఒకటి ఉంటుంది. సరే, ఆ గుర్తు ఫైనల్ అవుతుంది. ఆ ఫైనల్ అయినప్పుడు దాని ఓటు శాతం ఎంత నిలబెట్టుకుంటుంది ఇంకా తన శాతాన్ని బట్టి, ఓటు శాతాన్ని బట్టి ఆ గుర్తు ఫైనల్గా ఉండే అవకాశం ఉంటుంది, అదే గుర్తు ఉండే అవకాశం ఉంటుంది. సరే, మరి ఏం జరుగుతుంది ఏం కథ అంటే హైకోర్టును ఆశ్రయించిండు, ఈసీకి హైకోర్టు చెప్పింది Telangana రాజ్యాధికార పార్టీకి రాజకీయ పార్టీ గుర్తింపు, ఎన్నికల గుర్తింపుపై బీసీల నాయకుడు పార్టీ అధినేత Teenmar Mallanna హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు ఆయన తరపున లాయర్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు వీలు కల్పించాలని పిటిషనర్ Teenmar Mallanna హైకోర్టును కోరారు. ఈ నిన్న హైకోర్టులో దీనిపై విచారణ జరిగిందట. దేనిపైన? ఈ ఎన్నికల గుర్తు మాకు కేటాయించాలని దానిపైన విచారణ జరిగిందట. ఇగో పిటిషనర్ అభ్యర్థనను పరిశీలించిన చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. గుర్తు పోటీ గుర్తు పోటీ అంశాన్ని పరిశీలించాలని ఆర్డర్ ఆర్డర్స్ ఇచ్చింది. బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా Telangana రాజ్యాధికార పార్టీని సెప్టెంబర్ పదిహేడున Teenmar Mallanna ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ Telangana రాజ్యాధికార పార్టీ జెండా ఎరుపు ఆకుపచ్చ రంగులో రూపొందించారు. ఆత్మగౌరవం, అధికారం, వాటా నినాదాల జెండాపై బాగాన బాగాన రాయడం ద్వారా ఆ పార్టీ లక్ష్యాన్ని స్పష్టంగా ప్రజానీకానికి తెలియజేపరిచారు. ఇప్పటి వరకు ఎన్నికల గుర్తు రాష్ట్రమంతా ఒకటే లభిస్తే టీఆర్పీకి సులువుగా ప్రజల్లోకి వెళ్ళడానికి వీలవుతుంది. మరోవైపు టీఆర్పీ ఎన్నికల సంఘం ఏ గుర్తు కేటాయిస్తుందనే బీసీ సామాజిక వర్గాల ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎన్నికల సంఘం మరి Teenmar Mallanna ఏ గుర్తు పెట్టుకున్నాడు, ఎన్నికల సంఘం ఏ గుర్తు ప్రకటించనున్నది? ఈ ఎన్నికల ఈ ఎంపీ బీఫామ్లో పోటీ చేసే ప్రతి ఒక్కదానికి కూడా ఈ ఈ ఈ గుర్తు పైన పోతారు. ఇప్పుడు Teenmar Mallannaకి ఏదైతే గుర్తిస్తారో ఆ గుర్తు పైన, పార్టీ గుర్తు పైన దాని మీద పోతారు. అందుకని పెద్ద ఎత్తున మరి ఇంట్లో కూడా ఏమైనా రాష్ట్ర రాజకీయ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ బీసీలకంటూ రాజకీయ పార్టీ ఇట్లా ఇస్తా మా మా పార్టీ మనగడ అయితే మా పార్టీ మనగడ కోల్పోతుంది అని ఇలా కుట్రలు చేసి స్థానిక ఎన్నికలకు పోకుండా ఏమైనా కుట్ర చేస్తుందా, స్థానిక ఎన్నికలకు పోకుండా నిజంగా బీసీ అభ్యర్థులు ఏమైనా ఆపే కుట్ర చేస్తుందా అనేది చూడాల్సిన అంశం. ఏదేమైనప్పటికీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా వందకు వంద శాతం మేము మీ అగ్రకులాల పార్టీలకు ఏదైతే ఉంటుందో మేము చుక్కలు చూపించే ప్రయత్నం చేస్తాం. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంకా సభ్యత్వం తీసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మన Telangana రాజ్యాధికార పార్టీలో సభ్యత్వం తీసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా.